దేశవ్యాప్తంగా సేవా పక్వాడా పేరిట బీజేపీ కార్యక్రమాలు చేపడుతుందని ఎంపీ లక్ష్మణ్ తెలిపారు. రాజకీయాలు కేవలం అధికారం కోసమే కాదని బీజేపీ దృష్టిలో రాజకీయాలు అంటే ప్రజాసేవ అని వ్యాఖ్యానించారు. హైదరాబాద్ నాంపల్లిలోని ఎగ్జిబిషన్ మైదానంలో ఏర్పాటు చేసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి సంబంధించిన ఫోటో ఎగ్జిబిషన్ ప్రదర్శనను MP Laxman, MLC Malka Komuraiah, BJP నేత వీరేంద్ర గౌడ్ తదితరులు సందర్శించి తిలకించారు. లక్షలాది మందికి మోదీ జీవితం ఆదర్శం కావాలని ఎంపీ అన్నారు. ఎగ్జిబిషన్ ద్వారా మోదీ జీవిత చరిత్ర స్ఫూర్తిని అందరూ తెలుసుకోవాలని సూచించారు. కొన్ని పార్టీలు ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడుతున్నాయని ఆరోపించారు.
అనేటువంటి ఒక సాధన ద్వారా ప్రజల కార్యకర్తలు ముఖ్యంగా సేవలో నిమగ్నం చేయడానికి ఈ సేవా పక్షం పేరు మీద తీసుకున్నటువంటి కార్యక్రమంలో మోడీ గారు వారి జీవిత విశేషాలు భావితరాలకు ఒక స్ఫూర్తిగా ఉండాలనే ఒక లక్ష్యంతో దేశవ్యాప్తంగా ప్రధానమైన నగరాల్లో ఎగ్జిబిషన్లు ఏర్పాటు చేయడము, కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని, భాషను ఆ రకంగా రెచ్చగొట్టి ఓటు బ్యాంక్ రాజకీయాలకు పాల్పడుతున్న వాళ్లకు రాజకీయాలు అనేది ఒక సేవ అనేటువంటి ఒక స్ఫూర్తిని కల్పించాలని చెప్పి ఈ కార్యక్రమాలను నిర్వహించడం, కార్యకర్తలు యువత ముందుకొచ్చి రక్తదాన శిబిరాలు పేదలకు అనేక రకాలుగా ఊతమిచ్చే విధంగా.